ఓం నమః శివాయ. ఈరోజు మేము షిరిడి వెళ్తున్నాము. వెళ్ళే ముందర ఇలా పూజ అయితే చేసుకున్నాను ఆ సాయినాథునికి. సడన్గా మా బాబు 10వ క్లాసు పాస్ అయితే షిరిడి వస్తానని అనుకున్నాను. మా బాబు 10వ క్లాస్ ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యాడు. అందుకోసమే నేను ఈరోజు షిరిడి బయలుదేరుతున్నాము. సడన్గా అనుకున్నాము వెళ్ళి వద్దామని. అందుకే SRS travels book చేసాము, ట్రైన్స్ దొరకలేదని. మహారాష్ట్ర ఫేమస్ తిండీస్ అన్నమాట ఇవి. 1.5 రోజు బస్సులో ట్రావెల్ అయిన తర్వాత షిరిడి అయితే చేరుకున్నాము మనము. ముందుగా భక్తి నివాస్లో రూమ్ తీసుకొని అక్కడ నుండి ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు బాబా టెంపుల్ దగ్గరకు అయితే ఆటోలో వెళ్తున్నాము. అక్కడ భక్తి నివాస్లో ఫ్రీ బస్సులు కూడా ఉంటాయి, టెంపుల్ వాళ్ళవి. కావాలంటే మనము యూస్ చేసుకోవచ్చు. మాకు ఈ టయానికి అది దొరకలేదు కాబట్టి మేము ఆటోలో వస్తున్నాము. ఆలయం నుండి 4-5 గేట్లు ఉంటాయి. మనకి ఆ గేట్లో కావాలన్నా వెళ్ళచ్చు. అలాగే ఇక్కడ మొబైల్స్ లోపలికి అలౌ లేదనమాట. మనం ఇక్కడ లాకర్లోనే పెట్టేసి మొబైల్ వెళ్ళాలి. అలాగే పూలు, అక్కడ పూలు అమ్ముతుంటారు. దయచేసి ఆ పూలు మాత్రం ఎవరు తీసుకోకండి. లోపల పూలు కూడా అలౌ లేదు. అలాగే చెప్పులు ఆ స్టాండ్లో పెట్టే కింద మనం రూమ్లోనే ఇడిసి వస్తే మంచిది. మేమైతే అలాగే చేసాము. ఫైనల్గా మేము ధూప్ హారతికి అయితే హాజరయ్యామన్నమాట సాయంత్రము 6 గంటలకి. ఇప్పుడు మా దర్శనం అయితే అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత లాకర్లో నుండి ఫోన్ తీసుకొని బయటికి వచ్చిన తర్వాత ఈ వీడియో చేస్తున్నాము. ఇక్కడ చిన్నపిల్లలు బాబావారి కథని డ్రామాగా చిన్న చిన్న పిల్లలు డ్రామాగా చూపిస్తున్నారు మనకి కళ్ళకి కట్టినట్లుగా లైవ్లోనే. బాబా 1884లో వేప చెట్టు కింద 16 సంవత్సరాలు బాలుడిగా మొట్టమొదటిసారి ఇక్కడ జనాలకి కనిపించారు. 3 సంవత్సరాల తర్వాత షిరిడి చేరుకున్నారు బాబా. ఖండోబా ఆలయం వద్ద ఉన్న మర్రి చెట్టు దగ్గరకు చేరుకున్నారు బాబా. అప్పుడు ఖండోబా ఆలయం పూజారి గారు బాబాని మొట్టమొదటిసారిగా ఆవో సాయి అని పిలిచారు. అప్పటి నుండి బాబాని సాయి అని అందరూ పిలిచేవాళ్ళంట. 1886 ఆగస్టున 18న బాబా శరీరాన్ని విడిచి 3 రోజుల తర్వాత తిరిగి బతికినట్టుగా చెబుతారు. 1818 అక్టోబర్ 17న సాయిబాబా మహాసమాధి అయినట్టు చెబుతారు.
సాయిబాబా భక్తులు జీవితంలో ఒక్కసారైనా షిరిడి వెళ్ళాలని అనుకుంటారు. బాబా మనము షిరిడి వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళలేము. సాయినాథుడు మనల్ని షిరిడి రప్పించుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా వెళ్తాము. ఇది మాత్రం నిజము. ఆయన స్పర్శతో తరించిన పుణ్యభూమి ఇది. చూసి తరించాలని అందరూ కోరుకుంటారు. నాగ్పూర్లోని పరమభక్తుడైన బాబా పరమభక్తుడైన గోపాలరావు గారు ముందుగా ఈ మందిరంలో కృష్ణుని విగ్రహం పెట్టాలి అని అనుకున్నాడు. కానీ బాబానే కృష్ణుడిగా మారి సమాధి అయ్యాడు. బాలాజీ వసంత్ అనే ఒక భక్తుడు బాబాకి విగ్రహం తయారు చేసి, బాబా ఇప్పుడు ఉన్న విగ్రహం ఆయన తయారు చేసినదే అంట. బాబాకి రోజుకు 4 హారతులు అవుతాయి. ఉదయం కాగడ హారతి, మధ్యాహ్నం మామిద్య హారతి, సాయంత్రం ధూప్ హారతి, రాత్రి సేజు హారతి అని ఇలా 4 హారతులు అవుతాయి. మీకు యావది నచ్చితే దానికి మీరు బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం చావడిని దర్శించుకుందాం. అలాగే ఇక్కడ కొన్ని షాప్స్ ఉన్నాయి. చావడి దర్శనం అయిన తర్వాత ఈ షాప్స్లో షాపింగ్ అయితే చేసుకున్నాము. తర్వాత అక్కడ ఒకటి చిన్నది మసీద్ ఉంటుంది. ఆ మసీదులో కూడా వెళ్ళాము, ఏముంటుందో చూద్దాము అని. అయితే అక్కడ కెమెరా అలౌ లేదు అనేసి వాళ్ళు ఫోన్ అలౌ లేదు అన్నారు. దానికే ఫోన్ తీసేసాను. తర్వాత ఇక్కడ షాప్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత మనము ద్వారకామాయిని దర్శించుకుందాం. ఆ సాయినాథునికి వేలాది వేలాది మంది భక్తులు ఉన్నారు. వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. ఇక్కడ కనిపిస్తున్నదే ద్వారకామాయి అన్నమాట. జూన్ నెలలో వెళ్తే చాలా వేడిగా ఉందండి. ఎంత వేడి అంటే మనకైతే అస్సలు తట్టుకోలేనంత వేడిగా ఉంది ఇక్కడ. మేము సాయంత్రం వెళ్ళాము కాబట్టి సరిపోయింది దర్శనానికి, లేదంటే ఇంక అంతే సంగతులు. అయినా ఏమైనాను ఆ బాబా ఉండగా మనకేంటి, మనకి బాబా అండగా ఉండగా ఇంకా మనకేంటి భయం.
అని ముందుకు అడుగు వేస్తూ వెళ్ళిపోయానన్నమాట. ఇక్కడ రోడ్డు మీద బాబా విగ్రహాలు అమ్ముతున్నారు. దయచేసి అవి ఎవరు తీసుకోకండి, ఎందుకంటే అవి అలా తీసుకోగానే ఇలా పడిపోతున్నాయి, అందులోని మట్టి అంతా వచ్చేస్తుంది. కొంతమంది తీసుకొని పాపం చాలా బాధపడుకుంటూ వెళ్ళారు. అది నేను చూశాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. మీరు బాబాలు ఎవరికైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ తీసుకోవాలనుకుంటే బాబా టెంపుల్ బ్యాక్ సైడ్ గోడ అని ఉంటుంది, అక్కడ తీసుకోండి. అక్కడ చాలా కొంచెం కాస్ట్లీ అయినా పర్వాలేదు, చాలా బాగుంటాయి బాబావి. అలాగే నాకు అక్కడ టెంపుల్లో ఈ వేప విత్తనాలు అయితే దొరికాయి అన్నమాట. నాకు చాలా సంతోషం అనిపించింది అవి దొరికింటే. అయితే అవి ఇంకా తిని చూడలేదు నేను, అవి ఎలా టేస్ట్ ఉన్నాయో ఏమో అని చూసి చెప్తాను. ఈ టెంపుల్ పక్కలోనే బాబా పార్క్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సాయంత్రం అయితే లైటింగ్స్, నీళ్ళు అన్నీ చాలా బాగుంటుంది. ఫొటోస్కి, సెల్ఫీస్కి, వీడియోస్కి చాలా బాగుంటుంది. అలాగే పొద్దున అది అప్పుడే చేసిన వీడియో, నైట్ వీడియో అనమాట. ఇప్పుడు చూపిస్తున్నది పొద్దున్నే వీడియో. పొద్దున్నే వచ్చి బాబా దర్శనం చేసుకొని తర్వాత ఇక్కడ షాపింగ్ చేసుకొని వెళ్ళామన్నమాట. చూడండి ఎండ చూడండి, దగదగ అంటారు. అలాగే నేను ఇక్కడ చిన్న రింగ్ తీసుకున్నాను బాబాది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kumari Ranga channel. I love Shirdi, I love Saibaba.